వాడవాడలా రంగురంగుల మండపాల్లో గణనాథులు కొలువు తీరుతూ ఉన్నారు. ప్రత్యేక పూజలు జరుగుతూ ఉన్నాయి. శివారు ప్రాంతం అని లేదు, అలాగే మెయిన్ సిటీ అనేటువంటి ప్రాంతం లేదు, దాదాపు అన్ని చోట్ల కూడా మరీ ముఖ్యంగా సాంప్రదాయానికి ఎక్కువ విలువ ఇచ్చేటువంటి తెలుగు రాష్ట్రాల ప్రజలైతే వినాయక చవితి వేడుకలు రంగరంగ వైభవంగా జరుపుకుంటున్నారు, చిన్న పెద్ద తేడా లేకుండా. ఎస్, హైదరాబాద్లో బోడుప్పల్ వద్దకు వెళదాం. అక్కడ మా కరస్పాండెంట్ అమరేందర్ రెడ్డి సిద్ధంగా ఉన్నారు ఒక మండపం నుంచి. అమర్, ఎలా ఉంది అక్కడ? పిల్లలు అది ఎలా వచ్చారు? అలాగే భక్తులు ఏమంటున్నారు? ఏం జరుగుతోంది ప్రస్తుతానికి? అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ చూస్తే ఎలా ఉంది అమర్?
హైదరాబాద్లో గణేశుడు శోభ సంతరించుకుందని చెప్పుకోవచ్చు. ఇప్పటికే గల్లీ గల్లీకి వినాయకుడిని నిలబెడుతున్నారు. నవరాత్రులు పూజించి వాళ్ళకు కావాల్సిన కోరికలు నెరవేర్చే వినాయకుని, విఘ్నాలు తొలగించే వినాయకుని ప్రతి ఒక్కరు కూడా నవరాత్రుల పాటు పూజిస్తూ ప్రతి నిత్యం కూడా ఏదైతే వినాయకుని ప్రతి నిత్యం కూడా జపం చేస్తూ ఉంటారు. అయితే ప్రస్తుతానికి మనం ఉన్నటువంటి కాలనీ ఏదైతే ఉందో బోడుప్పల్లోని బుద్ధానగర్లో జై భారత్ యూత్ అసోసియేషన్ నేతృత్వంలో గత కొన్నేళ్ల నుంచి కూడా వినాయక ఏదైతే నవరాత్రి ఉత్సవాలు అనేది నిర్వహిస్తున్నారు. ప్రతి ఏడాది కూడా డిఫరెంట్ డిఫరెంట్ గా వినాయకులను ఇక్కడ ఏదైతే దర్శనం ఇచ్చేలా ఈ కాలనీ ఏదైతే ఉందో బుద్ధనగర్లో ప్రతిరోజు కూడా ఏదైతే నవరాత్రులకు సంబంధించి ఏదైతే భక్తులంతా కూడా వచ్చి పూజలు అయితే నిర్వహిస్తూ ఉంటారు. ప్రస్తుతం మనం చూసినటువంటి విగ్రహం ఏదైతే ఉందో ఏదైతే దాదాపు 12 ఫీట్ల పైగా విగ్రహాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఈ విగ్రహానికి సంబంధించి కొద్దిసేపటి క్రితమే పూజ కూడా కంప్లీట్ అయింది. అయితే విఘ్నేశ్వరుడికి సంబంధించి చూసుకుంటే ప్రతినిత్యం అంటే నవరాత్రులు భక్తులంతా కూడా తమ ఇష్టదైవంగా కొలుస్తారు. ప్రతినిత్యం కూడా ఏదైతే పూజల అనంతరం వాళ్ళ మొక్కులను కోరికలను కూడా ప్రస్తుతం వినాయకునికి చెవిలో వేసి నవరాత్రుల అనంతరం అవి నెరవేరుతాయని ప్రతి ఒక్కరు కూడా భావిస్తారు. ప్రస్తుతం కొంతమంది మహిళలు ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి, అసలు ఎన్ని రోజుల నుంచి ఏర్పాటు చేస్తున్నారు వినాయకుని?
15 సంవత్సరాలు అవుతుంది సార్. ఇక్కడ ఫస్ట్ ఇల్లు కట్ట ముందు కేసిరు, పిల్లలు 5 చదువుతుర్రు, అప్పటి నుంచి చేస్తుర్రు. ఇక్కడ ఇల్లు కట్టిన వాళ్ళు అందరు సుతా సహాయిస్తుర్రు, అందరు మంచిగా దేవుని కాడికి వస్తుర్రు, పూజలు చేస్తుర్రు, వాళ్ళకు తోచిన సాయం చేస్తుర్రు సార్.
ఏం కోరుకుంటారమ్మా వినాయకుడిని ప్రతినిత్యం 9 నవరాత్రులు?
ఏముంది సార్, అందరూ మంచిగా ఉండాలి సార్, అంతే. ఇక మంచిగా అందరూ చెప్పు, పిల్లలు ఈ గాలిని వాళ్ళు అందరూ మంచిగా ఉండాలని కోరుకుంటున్నాం సార్, అంతే.
మరికొంతమందితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. అమ్మ, ఎన్ని రోజుల నుంచి నిర్వహిస్తున్నారు వినాయక మండపం? ఏమేమి కోరుకుంటారు? అంటే కోరికలు కావచ్చు, మీరు అనుకునే నెరవేరుతాయి కదా, అసలు ఏంటి విశిష్టత ఏంటి?
15 సంవత్సరాలు అవుతుంది దగ్గర దగ్గర. చిన్న పిల్లలప్పటి నుంచి స్టార్ట్ చేసిండ్రు. కానీ ఇక్కడ చేసే ప్రతి ఒక్కరికి కోరిక కంపల్సరీ నెరవేరుతుంది. మంచి వినాయకుడు చిన్నగా తీసుకొచ్చిండ్రు, చాలా పెద్దగా అసలు ఇంకా సైజు పెరుగుతూ వచ్చింది కానీ అసలు తగ్గట్లేదు. మంచి కోరికలు మాత్రం నెరవేరుతాయి. పిల్లలు ఇంట్రెస్ట్గా చేస్తారు. ఇక్కడ కాలనీ వాళ్ళందరూ కూడా సపోర్ట్ చేస్తారు. మంచిగా కార్యక్రమం మంచిగా చేసుకుంటారు, ఇంట్రెస్ట్గా చేస్తారు పిల్లలు కూడా
ఎలా ఉంటుందమ్మా నవరాత్రుల పాటు దేవుని కొలుస్తారు కదా, ఎలా ఉంటుంది పూజా కార్యక్రమాలు కానీ ఇంకా మిగతా?
మంచిగా చేస్తారు. అంటే నవరాత్రులు రోజుకొక అంటే అన్ని వెరైటీస్ అందరు వస్తారు. రోజుకొక రకమైన కార్యక్రమాలు అన్ని ప్రోత్సాహంగా అన్ని చేస్తారు. పిల్లలు కూడా ఇంట్రెస్ట్గా వచ్చి ఏమైనా కార్యక్రమాలు చేసుడు కానీ, నృత్యాలు, సంగీతము అట్లాంటివి కూడా చేసుకుంటుంటారు. పిల్లలు మంచిగా సపోర్ట్ చేస్తారు అందరూ.
మరికొంతమందితో మాట్లాడించే ప్రయత్నం. అమ్మ, వినాయకుడు విశిష్టత ఏంటి? నవరాత్రులు కూడా పూజిస్తారు కదా.
మాకైతే మా పాప పెళ్ళయింది. ఈ ప్రతి ఒక్కరికి కోరిక నెరవేరుతుంది. గృహం కావాలన్నోళ్ళకు గృహము, పెళ్ళిళ్ళన్నోళ్ళకు చదువులు, ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక సందర్భంగా పిల్లలు కావాలన్న వాళ్ళకి అందరికీ కోరికలు అయితే నెరవేరినాయి తప్పనిసరిగా.
ఈ గణపతి కాడ లడ్డు కొన్న వాళ్ళు అయితే మంచిగా అయ్యారు సార్.
ప్రతి ఇయర్ ఒకరికి,
ఎవరైనా లడ్డు అయితే ఎవ్వరు కొన్నా ఏదో ఒకటి అలా ఫలితం దక్కింది సార్. ఎప్పుడైనా ఈ దేవుని కాడికి ఎవ్వరు వచ్చినా అందరు మంచిగా సంతోషంగా ఉంటారు.
ప్రతి ఇయర్ ఏదో ఒక విశిష్టత చూపిస్తాడు దేవుడు.
కానీ మంచిగా చూస్తాడు దేవుడు అయితే, ఏం లేకుండా పిల్లలు.
ఇది మొత్తంగా చూసుకోవచ్చు, కోరిన కోరికలు తీరుస్తారంటే మహిళ అయితే చెప్తున్నారు. అయితే జై భారత్ యూత్ అసోసియేషన్ గత కొన్నేళ్ళుగా కూడా వినాయక మండపాన్ని ఇక్కడ నిర్వహిస్తున్నారు. వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అసలు ఏంటి విశిష్టత ఏంటి, ఎన్నేళ్ళ నుంచి నిర్వహిస్తున్నారు ఏంటి,
మేము ఈ ఏరియాలో అయితే గత 12 సంవత్సరాల నుండి ఇక వినాయక మండపం నిర్వహిస్తున్నాము. మేము ప్రతి సంవత్సరం కూడా ఈ నవరాత్రి ప్రోగ్రాంలో ప్రతిరోజు ఒక్కొక్క కల్చర్ యాక్టివిటీ ఉంటుంది. పిల్లల కోసం ఇండోర్ గేమ్స్ పెడతాము. అదేవిధంగా అన్నదాన కార్యక్రమం మా దగ్గర చాలా మా ఏరియాలోనే చాలా గ్రాండ్గా నిర్వహించేదంటే మేమే జై భారత్ యూత్ అసోసియేషన్ మెంబర్గా. ఈ కాలనీలో ప్రతి ఒక్కరు మాకు బాగా సపోర్ట్ చేస్తారు. అదేవిధంగా మేము ఈ 9 రోజుల ప్రోగ్రామ్ అంటే అన్నదాన కార్యక్రమం ఉంటుంది, పిల్లల గేమ్స్ ఉంటుంది. తర్వాత కొన్ని మా యూత్ మెంబర్స్ తరపున కూడా ఏదైనా మనం అనాథ పిల్లలకి ఏమైనా ఉంటే కూడా మేము హెల్ప్ చేస్తాము ఎవ్రీ ఇయర్. మేము మా దగ్గర లడ్డు ఫేమస్ చాలా ఉంది. మా దగ్గర ప్రతి ఒక్కరు లడ్డు కూడా మాకు 1,22,000 గత ఏడాది అయితే 1,22,000కు పలికింది.
లడ్డు ఎంత పలుకుతుంది అంటే
గత ఏడాదితో పోలిస్తే ప్రతి ఏడాది కూడా లడ్డు వేలం కూడా చాలామంది ప్రోత్సాహం ఇంట్రెస్ట్ చూపిస్తారు మా దగ్గర.
కొంతమంది పెద్దలు ఉన్నారు, మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, అసలు ఏ విధమైన విశిష్టత ఉంటుంది, మీరు ఏమేమి కోరికలు కోరుకుంటే నెరవేరుతున్నాయి ఏంటి?
గత 15 సంవత్సరాల నుంచి వినాయకుడు చాలా ఫేమస్గా ఎప్పుడంటే మా చిన్న పిల్లలు అప్పటి నుంచి వచ్చి కూడా ఇక్కడ ఈ పిల్లలు ఎంకరేజ్ బాగా చేస్తున్నారు. తర్వాత ఇక్కడ కాలనీ వాళ్ళు కూడా అప్పటి నుంచి మేము 90 ఏళ్ళు కట్టుకున్నాం ఇక్కడ హౌస్. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఈ దేవుడి ఈ వినాయకుని దగ్గర లడ్డు దొరకడం అనేది చాలా కష్టం. అసలు లడ్డు కొనుక్కున్న వాళ్ళు అదృష్టవంతులు వాళ్ళు. నిజంగా చెప్పాలంటే ఎన్నిసార్లు ట్రై చేసినా దొరకదు కూడా, ఏ వస్తువు దొరకదు ఇక్కడ. ఈ వినాయకుని దగ్గర అంత విశిష్టంగా ఉన్నది. ఈ 9 రోజుల నవరాత్రులు అన్నదాన కార్యక్రమం కానీ ఎవ్రీథింగ్ చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది. దాన్ని బట్టి అందరూ కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా కోఆపరేషన్ చేయడానికి ప్రతి ఒక్కరు చిన్నపిల్లల అప్పటి నుంచి వచ్చి పిల్లలు కూడా చాలా పెద్దోళ్ళు అయినారు. ఇప్పుడు అందరూ బాగా చేస్తున్నారండి. Very very thanks.
ఇది మనం చూడొచ్చు విగ్రహం ప్రతి ఏడాది కూడా అంటే 12 ఏళ్ల నుంచి కూడా జై భారత్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కూడా మండపం నిర్వహిస్తున్నాం. కోరిన కోరికలు తీరుస్తుంది. మరోవైపు ఆ లడ్డు ఏదైతే ఉందో వేలంపాటకి కొంత పోటీ ఉంటుంది. ఆ లడ్డు తీసుకున్న వాళ్ళకి అనుకున్న కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా నెరవేరుతాయంటూ కోరిన కోరికలు తీరుస్తాయి. మరోవైపు విఘ్నాలన్నీ కూడా తొలగిస్తాయి అంటూ కూడా భక్తులైతే నమ్ముతున్నారు. రమణబాబు.